మన నరేంద్ర పిఎం కిసాన్ నిధిపై తొలి సంతకం. కిసాన్ నిధి పదిహేడవ విడత నిధులు విడుదల. తొమ్మిది కోట్ల ముప్పై లక్షల మంది రైతుల ఖాతాల్లో ఇరవై వేల కోట్లు. పీఎంగా బాధ్యతలు స్వీకరించిన మోడీ స్వాగతించిన పీఎంఓ కార్యాలయ సిబ్బంది. రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందన్న ప్రధాని. డెబ్బై ఒక్క మంది కేంద్ర మంత్రులుగా న్యూ క్యాబినెట్. ఏడుగురు మహిళలు, ఏడుగురు మాజీ సీఎంలకు ఛాన్స్ ఇచ్చాడు. మంత్రుల శాఖలు ఈ విధంగా. పాత మంత్రులకు తిరిగి అవే శాఖలను హోంమంత్రిగా అమిత్ షా, రాజ్నాథ్ రక్షణ శాఖ, నిర్మలకు ఆర్థిక శాఖ, జయశంకర్ విదేశాంగ శాఖ, నితిన్ గడ్కరీకి రోడ్డు రవాణా శాఖ, అశ్విని వైష్ణవ్కు రైల్వే, రామ్మోహన్ నాయుడుకు పౌర విమానయానం, కిషన్ రెడ్డికి గనుల శాఖ, బండి సంజయ్కి హోంశాఖ సహాయ మంత్రి, దక్షిణాది మంత్రులకు అప్రధాన శాఖలు, ఉత్తరాది వారికి పెద్దపీట. ఇందులో వాస్తవం ఉంది. దక్షిణాది వాళ్ళకు అంత ముఖ్యమైన ఏం కాదు, ఒకటి ఇది తప్ప.
కవ్వింపు చర్యలు. మోడీ ప్రమాణం రోజే ఉగ్రదాడిలో రంగంలోకి దిగిన ఎన్ఐఏ.
ఉంటుంది పో, మీకు ఉంటుంది పో ఇవాళ.
ఉగ్రదాడి ఉంటుంది, ఆయనకు బీపీ పెరుగుతుంది.